హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను పప్పులోకైనా రసంలోకైనా సైడ్ డిష్గా కంద ఫ్రై అయితే చేయబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాపల ఫ్రై తిన్నట్టుగా ఉంటుందండి. ఎవరైనా మన బంధువులు ఇంటికి వస్తే ఇది చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. నాన్ వెజ్ లేనప్పుడు కంద ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా దగ్గర దగ్గరగా చేపల ఫ్రై లాగే ఉంటుందండి టేస్ట్ అయితేనే, చాలా బాగుంటుంది. నేను పప్పు చేశాను కాబట్టి కంద ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా కందనైతే తీసుకున్నాను. దీనికి మట్టి అంతా శుభ్రంగా కడిగేసుకుని చేతులకైతే ఉప్పు రాసుకుంటున్నానండి, దురద పుట్టకుండా ఉండడానికి. కందనైతే సగానికి కట్ చేసుకుని చెక్క అయితే తీసుకుంటున్నాను కందకున్నదంతాని. ఇలా కందని చెక్కేసుకున్నాక నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. గిన్నెలో వేసాక మునిగేదాకా నీళ్ళు అయితే వేసుకుని స్టవ్ మీద అయితే పెడుతున్నాను. కందనైతే మరీ ఎక్కువగా ఉడికించకూడదండి. పైన నురగలా వచ్చిందంతా తీసేసుకుని కంద నల్లగా అవ్వకుండా కొంచెం ఉప్పు కూడా వేసాను నీళ్ళల్లో. స్పూన్ ఇచ్చితే ఇలా గుచ్చితే, స్పూన్ అయితే గుచ్చుకుంటే కనుక కంద ముక్క ఉడికిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసి కంద చల్లారే కానీ ఇలా ముక్కలుగా చాక్తో అయితే కట్ చేసుకుంటున్నాను. మరీ లావుగా కాకుండా పలచగా కాకుండా మధ్యరేకంగా అయితే కట్ చేస్తున్నాను. ఒక రెండు చెంచాలు కార్న్ఫ్లవర్, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, చెంచాలో సగం జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఒక చెంచా కారం, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని ఉప్పు కూడా వేసుకోండి తగినంత. నేను ఇక్కడ వీడియో తీయడం మర్చిపోయాను. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దానిలో కంద ముక్కలను అయితే కలుపుకుని స్టవ్ మీద ప్యాన్ కానీ లేకపోతే అట్లు ప్యాన్ కానీ ఏదో ఒకటి అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక కంద ముక్కలను అయితే వేస్తున్నాను ఒకటొకటి కానీ. ఒక సైడ్ బాగా కాలేక మరొక సైడ్ కూడా బాగా వేయించుకుని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగానే అన్ని ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాను. నాన్ వెజ్ తినలేని రోజుల్లో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.